హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel smart life Sri. ఆ భగవంతుని దయ వల్ల అందరం కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అలాగే అంతకన్నా ముందర ఆంగ్ల నూతన సంవత్సరంలో అడుగుపెట్టే ఈ వేళ, అంటే మనకి ఈరోజు 30, రేపు 31st, ఇంకా మరి రేపు సెలబ్రేషన్స్ అన్నీ కూడా చాలా బాగా జరుపుకుంటూ కొత్త సంవత్సరంలోకి అయితే ఎల్లుండి అడుగు పెట్టేస్తున్నాం. అలాంటి కొత్త సంవత్సరంలో మన ఛానల్ని ప్రోత్సహించి అందరూ కూడా ఆదరించి నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబర్ లైక్ చేయాలని, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటుంది స్మార్ట్ లైఫ్ శ్రీ. అంతకన్నా ముందర మన డైలీ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ప్రతిసారి కూడా మనం చాలా వీడియోస్ని అయితే షేర్ చేసుకుంటూ ఉంటాం. అందులో ముఖ్యంగా డైలీ రొటీన్ మనం ఎలా చేసుకుంటాం, పనులు ఈజీగా ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా షేర్ చేసుకుంటున్నట్లే ఈరోజు ఈ కొత్త వీడియోలో అయితే చక్కగా కొన్ని టిప్స్ అనే కన్నా మనం రోజువారీ చేసుకునే పనుల్లోనే కొన్ని కొన్ని మార్పులు చేసుకుంటే ఎలా మన వంటిల్లు చాలా హైజెనిక్గా క్లీన్గా ఉంచుకోవచ్చు, హార్ట్ ఆఫ్ the house అనే ఈ వంటిల్ని ఎంత చక్కగా అయితే మనం ఉపయోగించుకోవచ్చు అనే వీడియోని ఈరోజు అయితే షేర్ చేసేసుకుందామండి. మరి అంతకన్నా ముందర డైలీ వ్లాగ్లోకి అయితే చూపిస్తున్నాను. అంటే డైలీ వ్లాగ్ మనం చూపిస్తూనే అందులో నేను చేసుకునే చిన్న చిన్న టిప్స్తో పాటు చేసుకునే పనులు అనుకోండి, టిప్స్ అనుకోండి, ఏదైనా కూడా మనకి ఉపయోగించేదే కదండి. అలాంటి చిన్న చిన్న టిప్స్తో కూడిన ఈ వీడియోని చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా చూసి పక్కనే ఉన్న కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో అందరూ కూడా మన వీడియోని ఆదరించండి, చివరి వరకు చూసేయండి. ఇక డైలీ ఎప్పుడూ కూడా మార్నింగ్ లేచిన తర్వాత మనం ముగ్గు పెట్టుకోవడంతో స్టార్ట్ చేస్తాం కదండి. అలాగే మార్నింగ్ లేచాను, లేచిన తర్వాత వాకిలి ముందర గుమ్మంలో క్లీన్ అది చేసేసుకుని ముగ్గు అనేది పెట్టేసుకుని స్నానం చేసి వచ్చిన తర్వాతే నాకు ఆ పూజ చేసుకుని దీపారాధన చేసుకుని తులసమ్మ ముందు ముగ్గు పెట్టుకుని మరి పనిలోకి అంటే లంచ్ బాక్సులు ఫస్ట్ అయితే ఉంటాయి కదండి మనకి, ఆ లంచ్ బాక్సులు అవి ప్రిపేర్ చేయడం అనేది ఎప్పుడూ కూడా అలవాటు కదండి. అందుకే మార్నింగ్ లేచిన తర్వాత ఊడ్చేసుకున్నాను, గదులన్నీ ఊడ్చేసుకున్నాను, బయట ముగ్గు పెట్టేసుకున్నాను. ఇక దీపారాధన చేసుకున్న తర్వాత లంచ్ బాక్సుల ప్రిపరేషన్కి అయితే వచ్చానండి. అలాగే కృష్ణయ్య ముందర తులసమ్మ ముందర కూడా తుడిచేసి శుభ్రంగా పువ్వులు పూస్తూ ఉంటాయి కదండి, వాటిని అప్పటికప్పుడు అలా తుంచి పెట్టేయడం కూడా నాకు చాలా వరకు అలవాటండి. అంటే ఇంట్లో కొనుక్కున్న పువ్వుల్ని పూజా మందిరంలో పూజ అప్పుడు పెడతాను. అలాగే ఎప్పుడు కూడా మాకు మందారాలు ఏదో ఒకటి నేను పోసే కొద్దిపాటి బియ్యపు కడుగు నీళ్ళ వల్ల ఒకటో రెండో అందులో కొద్దిగా చలికాలం వల్లే మరి పూస్తూనే ఉంటున్నాయండి. మీకు ఎప్పుడు కూడా షేర్ చేస్తూనే ఉంటాను కదా మా ఇంటి మందారాలు. అలా మందారాలను చక్కగా తుంచి అప్పటికప్పుడు స్వామివారి ముందు అమ్మవారి ముందు అయితే ఇలాగ ముగ్గు వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకుని తులసి పూజకి వచ్చిన స్తోత్రాలు అవి చదువుకుని పువ్వులు అక్కడే పెట్టేసి దేవుని గదిలోకి వచ్చి శుభ్రం చేసుకుని దీపారాధన చేసుకుని పాలని కాచి నైవేద్యం పెట్టి అప్పుడే నాకు వంటింట్లోని పని అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ప్రతిసారి కూడా మనం షేర్ చేసుకుంటున్నాం కదండి. ఇక ఈ చిన్ని బుజ్జి రోలుకి కూడా పువ్వులు అనేవి, అది ఇది కిచెన్లో ఉంటుంది కదండి, ఎప్పుడూ కూడా ఆ స్వామివారి అమ్మవారి ముందు అయితే ఇలాగ పువ్వులు పెట్టేసి పని అనేది ప్రారంభిస్తున్నాను. ఇక దీపారాధన చేసుకుని పాలు నైవేద్యం పెట్టుకోవడం అలవాటు అని చెప్పి చెప్పుకున్నాం కదండి. అలాగే ప్రతిరోజు దీపారాధన చేసేసుకుంటాను. చేసుకునే ముందరే పాలు అనేవి కొద్దిగా కాచుకుని నైవేద్యం పెట్టుకుని ఆ పాలనే అయితే ఇంటిల్లిపాది కూడా తాగుతూ ఉంటామండి. ఇంకా మార్గశిర మాసం అయిపోయింది, ఈరోజు అమావాస్య. అనుకున్న తడువుగా కార్తీక మాసం, మార్గశిరం అన్నీ కూడా వెళ్ళిపోతున్నాయండి. ఇంకా మాఘమాసంలోనే మనకి సూర్యారాధనలు, అలాగే మాఘమాసం అంటే ఈ పుష్యమాసం అంతా కూడా కొద్దిగా ఇంట్లో మామూలుగా పూజే తప్ప ప్రత్యేకించి పర్వదినాలు అనేవి ఉండవు కదండి. ఇంకా మా ఇంట్లో గోమాత, ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహము, అమ్మవారు అన్నీ కూడా మీకు తెలిసినవే కదండి. అలా చక్కగా అయితే అన్ని పటాల మీద పువ్వులు అవి పెట్టేశాను. ఇలా కలసంలో చెంబులోని నీళ్లు కూడా పెడుతూ ఉంటాను, అప్పుడప్పుడు వారానికి ఒకసారి మారుస్తూ ఉంటాను. ఇక మా ఇంట్లో నిత్య పూజ విధానం అనేది ఎప్పుడు ఎలా జరుగుతుంది అనేది అన్నీ కూడా మీరు చూస్తూనే ఉంటారు కదండి. ఇక అయిపోయింది. ఇక మెయిన్ మనం ఈరోజు ఎక్కువగా కిచెన్లో చిన్న టిప్స్తో అయితే చెప్పుకుందామని చెప్పి వ్లాగ్ స్టార్టింగ్లో అయితే చెప్పుకున్నాం కదండి. ముందర కిచెన్లోకి వచ్చే ముందరే ఒక్క ఏదైనా టవల్ కానీ లేదంటే చిన్న నాప్కిన్ కానీ పెట్టుకోండి. ముఖ్యంగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఆడవాళ్ళకి ఎక్కువగా వాటర్లో అయితే చేతులు కడుగుతూ ఉంటాం అస్తమాటు. అలాగా వేసుకున్న ఒంటి మీద బట్టకో, డ్రెస్సుకో, శారీకో ఎక్కువగా తుడిచేసే అలవాటు ఉంటూ ఉంటుంది. ఇది కూడా ఇదివరకు నాకు ఉండేది, కానీ మార్పు అనేది సహజం కదండి. మనం చేసుకునే చిన్న చిన్న మార్పులే మనకి మంచి మంచి ఫలితాలను ఇస్తాయి అన్నట్లుగా నేను చేసుకున్న కొన్ని మార్పులే అయితే ఇలాంటి మంచి హ్యాబిట్స్కి అయితే నాకు అలవాటు పడ్డాను. సో ఇదిగోండి, ఇలా నాప్కిన్ చక్కగా మనం చేతికి ఎదురుగుండా పెట్టుకుని ఎక్కడ మనకి అనుకూలంగా ఉంటుందో అక్కడ పెట్టుకుని తుడుచుకోవచ్చు. లేదంటే మన భుజం మీద వేసేసుకున్నాం అనుకోండి, పని చేసుకున్నంతసేపు ఆ భుజం మీదే పెట్టుకుని చేతులను అస్తమాటు కూడా తుడుచుకుంటూ ఉండొచ్చు. ఇది ఒక మంచి టిప్ అండి. ఇంకా పాలు కాచాను, అలాగే డికాషన్ అయితే తీసాను. ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే ఇక్కడ ఇదిగోండి ఆకుకూరతో పప్పు అనేది వేస్తున్నానండి. ఇది కొద్దిగా పప్పు అనుకోవచ్చు, కొద్దిగా లూజ్గా చేసుకుంటే తోటకూర పులుసుగా కూడా పెట్టుకోవచ్చండి. ఇక ముఖ్యంగా మనం ఎక్కువగా కూరలు ఇలాంటి చిన్న చిన్నవి కూరలు అనే కన్నా వంటలో వాడే ఇలాంటి చిన్న ఐటమ్స్, చిన్న ఐటమ్స్ అయినా మెయిన్ ఐటమ్స్ అనే చెప్పాలండి. కారానికైనా ఘాటుకైనా ఏదైనా వాడే ఇలాగ కొత్తిమీర, కరివేపాకు, అల్లము, పచ్చిమిర్చి, ములక్కాళ్ళు ఇవన్నీ కూడా మనం పచ్చిమిర్చి కూడా మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత ఇలా ఒక బాక్స్లో ఆ ముచికలన్నీ తీసేసి పెట్టుకున్నాము అంటే అసలు ఎక్కువ రోజులైతే నిలవ ఉంటాయండి. ఎక్కువగా పచ్చిమిర్చి అనేవి పండవు. ఇక ఫ్రిడ్జ్లో అయితే ఇలా 2 తాగేసిన నిమ్మకాయ డిప్పలు అయితే పెట్టుకుంటానండి, ఫ్రిడ్జ్ అనేది స్మెల్ రాకుండా ఉండాలని. సో ఈ విధంగా ఆర్గనైజ్ అయితే చేసుకుంటాను. ఫ్రిడ్జ్ లోపల ఎప్పటికప్పుడు ఎక్కడ కూడా పాత కూరలు ఏవైనా ఉండిపోయాయి అంటే ముందు ముందు పెట్టుకుని క్లీన్ అవి చేసేసుకుంటూ ఉంటానండి. ఇలాంటి చిన్న టిప్స్ని పాటించడం వల్ల ఇంట్లో ఎప్పుడూ కూడా నీట్గా అయినా, ముఖ్యంగా మనం వంటింట్లో వాడే వస్తువుల్ని కూడా ఎప్పుడైనా కూడా మనం వంట చేసేటప్పుడు ఒక ప్లేట్ అనేది పెట్టుకోవటం అనేది చాలా వరకు కూడా మంచిదండి. ఎందుకంటే మనం కలుపుతున్న గరిటెలు కానీ స్పూన్లు కానీ ఇలాగా పాలు అవి కలుపుతున్నప్పుడు కూడా మనం ఏం చేస్తామంటే ఎక్కడ పడితే ఎక్కడ వాటిని పెట్టేస్తూ ఉంటాం. అలా కాకుండా అంటే ముఖ్యంగా గట్టు మీద అంటే కౌంటర్ టాప్ మీద కానీ స్టవ్ మీద కానీ పెట్టేయడం బాగా అలవాటు. అలా కాకుండా ఒక ప్లేట్ని వంటకి ముందరగా పెట్టుకున్నాం అనుకోండి, స్టవ్ మీద వాడిన స్పూన్లు కానీ గరిటెలు కానీ గిన్నెలు కానీ పటికారులు కానీ ఏవైనా కూడా చాలా చక్కగా అయితే వాటి మీదే పెట్టుకుంటే మనకి కౌంటర్ టాప్ కానీ స్టవ్ కానీ పాడవడం ఉండదు. తర్వాత క్లీన్ చేసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి పాలు అనేవి నైవేద్యం పెట్టేసిన తర్వాత చెప్పాను కదా, మా రెండో వాడికైతే ఇక్కడ బూస్ట్ అనేది కలిపేశాను. ఇక ఇంకా తోటకూర పులుసు అనేది చేస్తున్నానని చెప్పాను కదండి. ఇది చాలాసార్లు అయితే షేర్ చేశానండి. దీంట్లోకి వేసే పొడి మాత్రం చాలా చాలా అయితే టేస్టీగా ఉంటుందండి. మనం దీంట్లో ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేను చెప్పిన పొడిని కూడా దీంట్లో వేసుకుంటే అది తీపి పులుసుకు కానీ ఇలాంటి ఆకుకూరల పులుసుకు కానీ చాలా వరకు టేస్ట్ని అయితే తీసుకొస్తుంది. మన ఛానల్లో అయితే వీడియోలో ఉందండి. సో ఏదైనా కావాలంటే మాత్రం తప్పకుండా మాత్రం చూడండి. ఇక ఈ పులుసు అనేది ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. దాంతోపాటు పచ్చి దోసకాయ ముక్కలతో అయితే పచ్చడి చేస్తున్నానండి. ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, ఇంగువనైతే ఫ్రై అయితే చేసేసాను. అంటే ఇక్కడ పోపు ప్రిపేర్ చేసుకున్నానండి. దాంట్లోకే కొద్దిగా చింతపండు, పసుపు, ఉప్పు, ఇంకా కొత్తిమీరని అయితే వేసేసి దాన్ని మిక్సీ చేసి బాక్స్లో అయితే ఇచ్చేసాను. ఇక ముఖ్యంగా మనకి కిచెన్లో ఎక్కువగా అయితే వాడే వస్తువుల్లో ఆయిల్ మరకలు అనేవి ఎక్కువగా మనకి అంటుకుంటూ ఉంటాయి. ఈ ఆయిల్ని ఇదిగోండి ఇక్కడ స్వీట్ బాక్స్ అనేవి మనకి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. అంటే మనం ఎక్కువగా బయట నుంచి స్వీట్ బాక్సులు తెచ్చుకునేటప్పుడు క్వాంటిటీని బట్టి కొన్ని పెద్ద సైజు వస్తుంటాయి, కొన్ని చిన్న సైజు వస్తుంటాయి. అలాగా కొన్ని బాక్సులను అయితే నేను పడేయకుండా ఈ విధంగా దాస్తానండి. దాచి కిందన ఈ ఆయిల్ కిందన చూసారా, ఆ బాక్స్ కిందన ఒక టైల్ ఉందండి మా ఇంట్లో. అంటే మనం ఎప్పుడైనా కూడా టైల్స్ అనేవి వర్క్ చేయించుకున్నప్పుడు ఇలా చిన్న టైల్ మిగిలితే అది కిందన కౌంటర్ టాప్ మీద వేసుకుని ఇలా స్వీట్ బాక్స్ని అయితే పెట్టుకుని దాని లోపల ఒక చిన్న ఈనాడు పేపరు అనేది వేసుకున్నానండి. ఒక న్యూస్ పేపర్ని వేసుకుంటే ఈ ఆయిల్ మరకలు ఎప్పుడైనా కూడా అటు ఇటుగా మనకి కారిందనుకోండి, మనకి బాక్స్ తీయాల్సిన కూడా అవసరం కూడా ఉండదు. ఆ పేపర్ని మార్చుకుంటూ ఉండొచ్చు. ఇన్ కేస్ ఎప్పుడైనా బాక్స్ బాగా కూడా ఆయిల్ అయిపోతే హ్యాపీగా ఆ బాక్స్ని పడేస్తాం. వేరే కొత్త బాక్సులు ఇలా ఏదో ఒక స్వీట్ తెచ్చుకుంటూనే ఉంటాం కాబట్టి అది ఉంటూనే ఉంటాయి. కాబట్టి నేను ఎప్పుడైనా కూడా ఆయిల్ కిందన ఎక్కువగా ప్లాస్టిక్ డబ్బాలు అవి వాడకుండా ఎప్పటికప్పుడు ఇలాగ రీయూజ్ టైప్లో లాగే బాక్సెస్ అవి వేసేసుకుని పేపర్స్ అవి వేసుకుని హ్యాపీగా అయితే వాడేసుకుంటూ ఉంటానండి. ఇది కూడా ఒక చిన్న టిప్ కింద అయితే మనం తెలుసుకోవచ్చు. ఇక అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఎప్పటి సామాను అప్పుడు క్లియర్ చేసుకోవడమే కిచెన్లో ఉన్న ఒక పెద్ద ఆ ప్లస్ పాయింట్ ఏంటి అంటే మనం వస్తువులు అనేవి అవి ఎలాంటి వస్తువులైనా స్టీల్ సామాన్లు అంటే అంట్లైనా కూడా, లేదా ఇలాగ మనకి కాఫీ కప్పులు, టీ కప్పులు ఇవన్నీ కూడా షింక్లో పడేసేసి ఎప్పటికప్పుడు మనం తర్వాత తోముకోవచ్చులే అని చెప్పి వదిలేస్తుంటాం. అలా కాకుండా ఎప్పటి వస్తువుల్ని అప్పుడు ఇలా క్లియర్ చేసుకుని, ముఖ్యంగా క్లియర్ చేసుకోవటమే కాదండి, ఎక్కడ పని అంటే ఎక్కడ పెట్టాల్సిన సామాన్లు వెంటనే అక్కడ పెట్టేసుకుంటే కిచెన్ అనేది ఎప్పుడూ కూడా నీట్గా పక్కన పెట్టినా హైజెనిక్గా ఉంటుందండి. ఈగలు ముసరడం కానీ, చిన్న చిన్న దోమలు ముసరడం కానీ, చిన్న చిన్న పురుగులు రావడం కానీ అవన్నీ కూడా అస్సలు మనకి కిచెన్లోకి అనేవి అడుగు మనకి పెట్టవు. ఇక ముఖ్యంగా సామాన్లను ఆర్గనైజ్ చేసుకోవటం, ఎక్కువగా మనం తోమేసిన సామాన్లు ఎక్కువగా అలా పడేస్తుంటాం. అలా కాకుండా ఆరిపోయిన తర్వాత సామాన్లు అనేవి ఎక్కడికక్కడ అంటే మనకు తెలుస్తూ ఉంటుంది దేంట్లో ఏ గిన్నెలో ఏ బౌల్లో పెడతాం, ఎలా సెట్ చేసుకుంటే మనకి ఈ ర్యాక్స్లో సరిపోతాయి అనేవి మనకి ఎప్పుడు కూడా వాడుతూ ఉంటాం. కాబట్టి అవన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు క్లియర్ చేసేసుకుని కౌంటర్ టాప్ అనేది చాలా నీట్గా అయితే ఉంచుకోవాలండి. అలాగే ఇంకా కటింగ్ బోర్డ్ అనేది ఉంటుంది కదండి, చాపింగ్ బోర్డ్ని ఎప్పుడూ కూడా తడిగా కాకుండా కొద్దిగా రోజు కూడా ఒక గంట ఎండలో పెట్టుకోవటం కానీ, అలాగే తోమేసిన సామాన్లు కూడా వెంటనే లోపల కాకుండా ఓ అరగంట అయినా కూడా అలా ఎండలో పెట్టుకుని ఎక్కడ ఎండ వస్తే అక్కడ ఆరబెట్టేసుకుని అప్పుడు లోపల పెట్టుకున్నాం అనుకోండి, ఎలాంటి పురుగు బొద్దింక ఇవేవి తడికి రాకుండా, ఈగలు ముఖ్యంగా ఏది రాకుండా హ్యాపీగా అయితే ఉంటుందండి. ఇక ఇలాంటి వస్తువులన్నీ కూడా మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి. ముఖ్యంగా వీటితో అయితే కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటే చాలా వరకు వెంటనే అయితే కౌంటర్ టాప్ ఆరిపోతుందండి. ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. క్లియర్ చేసిన తర్వాత అంటే అదంతా కూడా తుడిచేసుకున్న తర్వాత ఒక్కసారి దాంతో తుడుచుకుంటే చాలా అయితే హ్యాపీగా కౌంటర్ టాప్ అనేది తడి లేకుండా ఉంది. ఇక ముఖ్యంగా మనం అంట్లకి తోమడానికి ఉపయోగించే స్క్రబ్బర్స్ ఇవి చూడండి, చెయ్యి పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ మధ్యకాలంలో ఇలా అయితే వస్తున్నాయి. నేనైతే రెడ్ అండ్ గ్రీన్ అనేది ఎందుకు తీసుకున్నానంటే, రెడ్ అంటే షింకు లోపల ఉపయోగించే, అంటే షింకును కేవలం షింకును మాత్రమే క్లియర్ చేసేదానికి రెడ్ అనేది పెట్టుకున్నానండి. ఇక గ్రీన్ అయితే మాత్రం వస్తువులు తోమడానికి అంటే అంట్లు తోమడానికి అయితే పెట్టుకున్నాను. రెండు మాత్రం ఎప్పుడు కలపద్దండి. షింకు అలాగే మనకి వస్తువులు తోమే స్క్రబ్బర్ ఎప్పుడూ కూడా ఒకటే ఉండకూడదు, ఎందుకంటే దీని మీద చాలా వరకు బ్యాక్టీరియా అనేది చేరుతూ ఉంటుంది. అలాగే మనకి షింక్ లోపల వెళ్ళే వాటర్ వెళ్ళే ప్లేస్ కూడా ఎప్పుడూ కూడా నీట్గా అన్నీ కూడా చాలా హైజీనిక్గా ఉంచుకోవాలండి. వీటిని వారానికి ఒకసారి కుదిరితే మార్చేయాలి, లేదంటే హాట్ వాటర్లో వేసుకుని కొద్దిగా ఏదైనా వెనిగరు, సాల్ట్ ఇలాంటివన్నీ వేసుకుని వాటిని క్లీన్ చేసుకుని మాత్రం మళ్ళీ వాడుకోవాలి. ఇక్కడ నేను ఇలా పెట్టుకోవటం వల్ల చూసారా, స్క్రబ్బర్ నుంచి వచ్చే వాటర్ అంతా కూడా మళ్ళీ తిరిగి డ్రాప్ డ్రాప్గా అయితే కింద పడిపోతుందండి. ఇక మనం షింకును కూడా ఎంత హైజెనిక్గా ఉంచుకుంటామో కిచెన్ అనేది అంత క్లీన్గా ఉంటుంది అని చెప్పచ్చండి. ఎందుకంటే అలాగే ట్యాపులు, ముఖ్యంగా చాలా వరకు ట్యాపులను కూడా మనం వదిలేస్తూ ఉంటాం. అలా కాకుండా దాని చుట్టూ నాచు పట్టేస్తూ ఉంటుంది. అలా కాకుండా కిచెన్లో ఉండే ప్రతి ట్యాప్ని కూడా కొద్దిగా సబ్బు పెట్టి మీరు ఏ లిక్విడ్ పెట్టి తోముకుంటున్నారో వాటన్నిటిని కూడా పెట్టేసుకుని క్లీన్ చేసుకుంటే ట్యాపులు అలాగే ఆ షింకు కూడా చాలా వరకు కూడా హైజెనిక్గా ఉంటాయి. ఇక ఇక్కడ చూపిస్తున్న దానికోసం ఏదో ఆర్గనైజర్స్ కూడా వాడాల్సిన అవసరం లేదండి. మా పిల్లలు పెన్స్ పెట్టుకునే స్టాండ్ కోసం ఎప్పుడో ఇది కొనుక్కున్నారు. దాదాపు 2-3 ఏళ్ల నుంచి నేను అన్నీ అంటే లైటర్లు కానీ వాడే చాకు కానీ పీలర్ కానీ అన్నీ కూడా వాటిలోనే అయితే సెట్ చేసేసుకుని అంటే ఆరిపోయిన తర్వాత అవన్నీ కూడా ఒక చోట ఇలా పెట్టేసుకుంటే మనకి కిచెన్లో వెతుక్కోవాల్సిన అవసరం లేదు. అలాగే హైజెనిక్గా చెప్పుకునే విధంగా కిచెన్ ఎప్పుడు కూడా చాలా నీట్గా మన చేతులు కూడా ఎప్పుడు కూడా మృదువుగా హాయిగా అయితే ఉంటాయండి. ఇలా కానీ మనం కిచెన్ని చిన్న చిన్న టిప్స్ను ఉపయోగించి క్లియర్ చేసుకుంటే. ఇక ముఖ్యంగా ఇక్కడ చెప్పొచ్చేది, మనం ఎప్పుడూ కూడా వంట చేస్తున్నప్పుడు ఒక మ్యాట్ లాంటిది అయితే మన కాళ్ళ కింద ఉండడం చాలా వరకు బెటర్ అండి. ఎందుకంటే తడి కానీ ముఖ్యంగా ఇప్పుడు ఎక్కువగా మనకి కాలు పగుళ్ళు చలికాలం వల్ల, అలాగే కాకుండా ఎక్కువగా మనకి కింద పడిపోతూ ఉంటే ఏదో ఒక చిన్న చిన్న మనం వంట చేస్తున్నప్పుడు తుక్కు అలాంటిది ఏదైనా కూడా ఈ మ్యాట్ మీద పెట్టుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాము. తిరిగి ఆ మ్యాట్ అంతా కూడా క్లీన్ చేసుకుని మనం బయట ఎండలో ఎక్కడైనా కూడా ఆరేసుకుని వారానికి ఒకసారి మళ్ళీ మ్యాట్స్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న టిప్స్ పేరుకి చిన్నవే అయి ఉండొచ్చు, కానీ దీంట్లో మనం చేసుకునే విధానంలోనూ చిన్న చిన్న మార్పులు చేసుకుని హైజెనిక్గా వంటిల్ని మాత్రం ఉంచుకోదలిస్తే ఎప్పుడూ కూడా క్లీన్తో పాటుగా శుభ్రంగా ఆరోగ్యంగా ఇంటిలిపాదికి మనం ఆరోగ్యాన్ని అందించిన వాళ్ళం కూడా అవుతామండి. ఇలా అందరూ వెళ్ళిన తర్వాత ఇదిగోండి కిచెన్ అంతా కూడా ఇలా క్లీన్ అయితే చేసేసుకున్నాను. నాకు కావాల్సిన వస్తువులు అంటే నేను తినడానికి ఉంచుకున్న పదార్థాలు మాత్రమే గిన్నెలు ఉన్నాయి, మిగతా అన్నీ కూడా అన్నీ సర్దేశాను, తోమేశాను. ఇక మనకి కూరలకి కానీ ఏదైనా వస్తువులకు కానీ క్యారీ బ్యాగ్స్, చిన్న చిన్న పాలిథిన్ కవర్లు అవి వస్తుంటే వీటిని ఏదో ఒక రీయూజ్ చేసుకుంటూ ఉంటాం. వాటినైతే ఎక్కడ పడితే ఇక్కడ పడేయకుండా దానికి కూడా వేరే ఆర్గనైజర్ అవసరం లేకుండా నేనైతే ఇంట్లో వాడే పాత డబ్బాలు ఉంటాయి కదండి, ఆ డబ్బాని చిన్న మేక్ కొట్టుకుని ఆ డబ్బానైతే అలా గోడకు పెట్టుకుని దాంట్లో అయితే మడత పెట్టుకుని క్యారీ బ్యాగులు అలా అయితే పెట్టుకుంటున్నాను. అలాగే ఇక పక్కన స్టాండ్లో అయితే ఉల్లిపాయలు వేరే వేరేగా, అంటే ఉల్లిపాయలు వేరు, బంగాళదుంపలు వేరు, మనకి వెల్లుల్లిపాయలు దేనికి దానికైతే సపరేట్గా గాలి తగిలే వైపు అయితే పెట్టుకున్నానండి. ఇంకా అన్నీ చేసుకుంటున్నా కూడా ఎప్పుడు కూడా షింకులోంచి ఏదో ఒక బ్యాడ్ స్మెల్ కానీ వస్తూ ఉంటుంది. అసలు బ్యాడ్ స్మెల్ రానే కాదండి, ఖచ్చితంగా వారానికి ఒకసారి మనం ఇలా చేసుకుంటే ఎప్పుడు కూడా చిన్న చిన్న పురుగులతోనూ బొద్దింకలతోనూ బ్లాక్ అయిపోయి మెతుకులతోనూ ఉండే మన షింక్ అయితే క్లియర్ అయిపోతుంది. 1 నుండి 2 స్పూన్ల వరకు సాల్ట్ అనేది వేసుకున్నాను. దాంతోపాటుగా ఒక స్పూన్ బేకింగ్ సోడా అయితే వేసుకుని కొద్దిగా నిమ్మకాయ ఉంటే పిండుకోండి. దాంట్లోకైతే వెనిగర్ వేసుకుని హాట్ వాటర్ని ఒకసారి నేను ఇలాగ ఫోర్స్గా అయితే పోసానండి. ఇలా కానీ ఒక అరగంట ఉంచి, అంటే ముందు మనం ఐటమ్స్ని వేసి ఒక అరగంట ఉంచి తర్వాత హాట్ వాటర్తో షింక్ని కానీ క్లీన్ చేసుకుంటే మనకి బ్లాక్ అయిపోయిన ఏదైనా స్మెల్ వచ్చి చిన్న చిన్న నాచు కానీ అన్నీ కూడా వారానికి ఒకసారి ఇలా చేసుకుంటే క్లియర్ అయిపోతాయండి. ఇక షింక్తో పాటు కిచెన్ అంతా కూడా మనకి ఎంత హాయిగా ఉంటుందండి. ఫైనల్గా ఒక్క ఇలాంటి ధూపం, మంచి వాసన వచ్చే ఒక ధూపాన్ని, లేదంటే ఏదైనా ఇప్పుడు మధ్యకు మనకి ఆవు పేడతో చేసిన మంచి ఆర్గానిక్ సంబంధించినవి కూడా వస్తున్నాయి. అవి ఏంటంటే స్మెల్ లేకపోయినా మనకి ఇంట్లో పురుగు పుట్ర జారకుండా వస్తున్నాయి. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే ఇలా చక్కటి ఒక ధూపాన్ని అయితే ఇలా కిచెన్లో వెలిగించుకున్నాము అంటే ఫైనల్గా మనకి చేసిన శ్రమ అంతా కూడా రిలీఫ్ ఇస్తుంది. అలాగే మన వంటిల్లు కూడా చాలా ఆహ్లాదంగా మంచి సువాసనతో కూడి కిచెన్ అంతా కూడా ఒక రకమైన పాజిటివ్గా అయితే అనిపిస్తుంది. ఇక మనం చేసుకున్న కౌంటర్ టాప్ క్లీనింగ్ కానీ, సామాన్ల క్లీనింగ్ కానీ, స్టవ్ క్లీనింగ్ కానీ, ముఖ్యంగా అన్నీ వేసి మన షింకును కూడా క్లీన్ చేసేసాం కాబట్టి ఇక వంటిల్లు అనేది హైజెనిక్గా ఎందుకు ఉండదు చెప్పండి. మంచి ఆహ్లాదాన్ని ఇచ్చే, మంచి హైజెనిక్గా ఉంచుకునే ఇది మన చేతుల్లోనే అయితే ఉందండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ చక్కటి ఆరోగ్యకరమైన వంటిల్లుని, ఇంట్లోని ప్రతి గదిని ఎలా క్లీన్గా ఉంచుకుంటామో అలాగే వంటిల్ని కూడా ఆరోగ్యంతో పాటు ఆనందంగా, ఆనందంతో పాటు ఆరోగ్యంగా ఇలా అయితే కంటికింపుగా ఉంచుకోవచ్చు. ఏమంటారు మరి? మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Happy new year. Bye.